ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, కష్టాల ఊబిలో కూరుకుపోతున్న నీకు నీ సాయి ఇచ్చే గొప్ప బహుమతి ఇది. ఆనందంగా స్వీకరించు బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఒక్కటి గుర్తుంచుకో. ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నువ్వు నీ విలువను కోల్పోతున్నావో, తిరిగి మళ్ళీ అక్కడే ఆ ప్రదేశంలోనే ఒక రాజులాగా నిన్ను నిలబెడతాను. అలా నేను చేస్తానమ్మా, చేస్తాను అని నమ్ము బిడ్డా. ఎందుకంటే నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఇప్పుడు నీ మనసు కష్టాలతో నిండిపోయింది కదా, ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతున్నావు. ఆ సమయంలో భయపడకు. పడిపోతే అక్కడే కూర్చొని ఏడవకు. ఆ పరిస్థితి నుంచి, అక్కడి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ధైర్యంగా లేచి నిలబడు. నీకు అండగా తోడుగా నేనుంటాను. నేను నీకు సాయం చేస్తానమ్మా. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఆ ఆనందం తాత్కాలికమని తెలుసుకో. ఆ ఆనందం కోసం నీకు శాశ్వతంగా ఆనందాన్ని కలిగించే నిర్ణయాలను మార్చుకోవద్దు బిడ్డ. ఎవరు నిన్ను ముంచడానికి చూస్తున్నారో, ఎవరు నీ మంచి కోరి చెబుతున్నారో ఒక్కసారి ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డా. నిదానంగానే ఆలోచించి మంచి దారిలో నడువు. అప్పుడే కదా నువ్వు ఆనందంగా ఉండే శాశ్వతమైన సంతోషం నీకు కలుగుతుంది. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోగలవు. నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. సమయానుగుణంగా అన్నీ నేను చక్కబెడతాను. అలా చేసే బాధ్యత ఒక తండ్రిగా నాది కదా. ఎట్టి పరిస్థితిలోనూ నీ లక్ష్యాన్ని మాత్రం అశ్రద్ధ చేయకు. ఇంట్లోనే కూర్చొని అన్నీ కావాలి అంటే ఏదీ నీ దగ్గరకు రాదు కదా. బయటకు వెళ్ళి వెతుకు, ప్రయత్నించు, పోరాడు. అప్పుడే నీకు కావాల్సింది నీకు దొరుకుతుంది. అప్పుడే కదా నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నించు, అంతా మంచిగా మారుతుంది.
ఈరోజు నా బిడ్డ కోసం ఒక దైవ రహస్యం చెప్పనా? ఎప్పుడైనా సరే కష్టాల్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తారు. కాబట్టి నిరంతరం కష్టపడు, నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు. నేను కొన్ని మంచి అవకాశాలు నీకు కల్పిస్తాను, వాటిని చేజార్చుకోవద్దమ్మా. ఇప్పుడు నీకు దూరమైనవన్నీ నేను దగ్గర చేస్తాను. నీ కష్టాలను నువ్వు మరిచిపోయేంత ఆనందాన్ని నీకు కల్పిస్తాను. నేను నీతోనే ఉంటూ అన్నీ నీకు జరిపిస్తాను తల్లి. అసలు ముందు నీలో ఉన్న భయాన్ని వదిలేసేయ్, ప్రశాంతంగా ఉండు. అప్పుడే నువ్వు అన్నీ సాధించగలవు. ఇప్పుడు నీ కష్టకాలంలో ఏం జరిగినా మౌనంగా ఉండు. త్వరలోనే నీకైన రోజులు రాబోతున్నాయి. అప్పుడు పట్టరాని ఆనందం నీకు కలుగుతుంది. నమ్ము తల్లి, త్వరలోనే నువ్వు నా దర్శనం కొరకు షిరిడీ రాబోతున్నావు. ఇది నీ సాయి ఆశీర్వాదం. నా ఆశీర్వాదంతోనే నువ్వు ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకుంటున్న సంతోషం, మంచి జీవితం నీకు కల్పిస్తాను. ధైర్యంగా ఉండు తల్లి, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అని తెలుసుకో. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.